నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. శ్రావస్తిలో అనాథపిండికుడు అంటే అతని అసలు పేరు సుదత్తుడు, చాలా ధనవంతుడు. అతడు భగవానుడు ఇంకా భిక్షు సంఘం ఉండటం కోసం 54 కోట్ల బంగారు నాణేలు ఖర్చు పెట్టి ఒక ఆరామాన్ని నిర్మిస్తాడు. ప్రతిరోజు కూడా భగవానుడు చెప్పే ప్రవచనాలు వింటూ ఉండేవాడు. అలాగే ప్రతిరోజు కూడా భగవానుడికి ఇంకా భిక్షు సంఘానికి భోజన దానం చేసేవాడు. ఎప్పుడు ఖాళీ చేతులతోటి విహారానికి వెళ్ళేవాడు కాదు. ఆ విహారంలో ఉండే భిక్షువులకి కావాల్సిన చీవరాలు, మందులు అన్నీ సమకూర్చేవాడు. ఇలా ప్రతిరోజు అయ్యే ఖర్చు ఎంతో చెప్పలేం. ఇది ఇలా ఉండగా బంధువులు, మిత్రులు, తోటి వ్యాపారులు మొత్తం 18 కోట్ల బంగారు నాణేలు అప్పుగా పట్టుకెళ్లారు. ఇంకొక 18 కోట్ల బంగారు నాణాలు భద్రంగా వేరొక చోట ఒక సుదూర ప్రాంతంలో దాచబడ్డాయి. ఇవి అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించడం కోసం దాచబడ్డాయి. వ్యాపారాల్లో కూడా ఒడిదుడుకులు ఉంటాయి. ఆదాయం తగ్గసాగింది, ఖర్చులేమో ఎక్కువైపోయాయి. మరి అవసరానికి అప్పుగా తీసుకెళ్లిన వాళ్ళు ఇవ్వలేకపోయారు. బయట ప్రాంతాల్లో వరదల వల్ల భద్రంగా దాచుకున్న సొమ్ము అందుబాటులో లేకుండా పోయింది. అంతటి ధనవంతుడైన సుదత్తుడు డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాడు. ఇప్పుడు నూకలతో కాచిన గంజి మాత్రమే భోజన దానంగా ఇస్తూ ఉన్నాడు. అందులోకి ఉప్పు కూడా లేకుండా ఉండేది. అటువంటి సమయంలో ఒకరోజు విహారానికి వెళ్ళి భగవానుడిని కలిశాడు. అప్పుడు భగవానుడు ఇలా అడుగుతాడు, ఎందుకు విచారంగా ఉన్నావు సుదత్త అని. బంతే, నేను ఇది వరకటిలా దానం చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఉప్పు లేని ఈ నూకల గంజిని మాత్రమే అన్నదానంగా అంటే భిక్షగా ఇవ్వగలుగుతున్నాను అని సుదత్తుడు అంటాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, గృహపతి, మిగిలిపోయిన పదార్థాలు తప్ప పంచభక్ష పరమాన్నాలు దానమిచ్చిన, గంజి నీళ్లు దానమిచ్చిన, ఇచ్చే మనసును బట్టి ప్రకృతి తిరిగి ఫలాన్ని ఇస్తుంది. అంటే కొంతమంది ఇవి మన దగ్గర మిగిలిపోయాయి కదా, ఎలాగో పడేసేవే, ఇది వీళ్ళకి ఇస్తే దానంగా ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశం తప్ప, అలా కాకుండా పంచభక్ష పరమాన్నాలు అంటే ఎంతో ఉత్తమమైన భోజనాలు దానమిచ్చినా లేకుంటే గంజినీళ్ళు దానమిచ్చిన ఇచ్చే మనసును బట్టే, అంటే ఉద్దేశం బట్టి ప్రకృతి తిరిగి ఫలాలను ఇస్తుంది. పూర్వం గృహస్థుడిగా ఉన్న రోజుల్లో నేను వేల కొలది బంగారపు పాత్రలతో, వేల కొలది వెండి పాత్రలతో, వేల కొలది రాగి పాత్రలతో రత్నరాశులను దానమిచ్చాను. అంటే పూర్వజన్మలో ఒకానొక జన్మ గురించి భగవానుడు చెప్తున్నాడు. అతడు రాజుగా ఉన్నప్పుడు ఇట్లా దానమిచ్చేవాడు. ఇంకా వేల కొద్ది గుర్రాలను, రథాలను, వేల కొద్ది పాలిచ్చే ఆవులను, మంచి నాణ్యమైన వస్త్రాలను దానమిచ్చాను. ఇక భోజన పానీయాల గురించి, వాటి దానాల గురించి చెప్పనక్కర్లేదు. నది ప్రవాహంలా ఇలా దానాలు కొనసాగాయి. ఇంతటి మహాదానాలు చేసిన ఆ రోజుల్లో యోగ్యులైన దాన గ్రహీతలు ఉండేవాళ్ళు కాదు. అంటే ఎవరికైతే దానం ఇస్తున్నామో ఆ దానాన్ని స్వీకరించే వ్యక్తి యోగ్యుడై ఉండాలి. శీలాలు ఆచరించి, లేకుంటే ధమ్మంలో ప్రోగ్రెస్ అయ్యి మార్గఫలాలు పొందిన వాళ్ళైనా ఉండి ఉండాలి. అటువంటి వాళ్ళు అప్పుడు నాకు కనపడలేదు. నేను ఇంత దానం ఇచ్చిన గృహపతి ఇంతటి మహాదానాల కంటే దృష్టి సంపన్నుడైన ఒకనికి, అంటే శ్రోతాపత్తి ఫలాన్ని లేకపోతే సకదాగామి, అనాగామి, అర్హంత ఫలాన్ని పొందినటువంటి అటువంటి ఒకనికి ఒకసారి భోజన దానం చేయడం వలన ఇంకా ఎంతో ఎక్కువ ఫలాన్ని ఇస్తాయి. అంటే ఇంతకుముందు ఎన్నెన్నో దానాలు చేశాను, యోగ్యుడైన ఒక్కడికి ఇచ్చిన ఒక్కరోజు భోజన దానమైనా కానీ గొప్ప ఫలితాన్ని ఇస్తాయి అని చెప్తాడు. 100 మంది దృష్టి సంపన్నులైన వారు కంటే, అంటే శ్రోతాపన్నుల కంటే, మనసులో రాగద్వేష మోహాలను, కామాలను, క్రోధాలను క్షీణింపచేసిన ఒక్క వ్యక్తికి ఇచ్చిన భోజన దానం ఇంకా ఎంతో మహత్ఫలితాన్ని ఇస్తుంది. అంటే అర్హంతులకి ఇచ్చే, సారీ, ఈ సగదాగామికి ఇచ్చేది, శ్రోతాపన్నకి ఇచ్చేదానికన్నా సకదాగామికి ఇచ్చేది, సకదాగామి కన్నా ఇచ్చేదానికన్నా అనాగామికి ఇచ్చే ఫలితం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది.
100 మంది అనాగాముల కన్నా కూడా ఒక్క అర్హంతుడికి ఇచ్చినది ఇంకా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తాడు. ఎందుకంటే వారి లోపల ఈ కామక్రోధాలు ఇంకా దృష్టి అవిద్య తొలగించుకొని అన్ని మలినాలను నిర్మూలించారు కాబట్టి. అంచేత బుద్ధుడు అంటే స్వయం కృషితో మలినాలన్నిటినీ నిర్మూలించినవాడు. ఎవరి వద్ద మంచి బోధనలు పొందలేదు. అంటే బుద్ధుడికి ఎవరు గురువు లేరు. అప్పటి రోజులు ఎటువంటివంటే భగవానుడు నుంచి బోధనలు స్వీకరించి పాటించే వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. ఆ బోధనలను అర్థం చేసుకునే అర్హత కలవారెవ్వరు ఆ సమయాల్లో ఉండరనమాట. అంటే బుద్ధుడి గురించిన జ్ఞానము ఆ కాలంలో ఉండేది కాదు. అంటే 4 ఆర్య సత్యాల జ్ఞానము, ఇంకా అష్టాంగ మార్గము, ఇంకా పటిచ్చ సముపాదం గురించి అంటే బుద్ధుడి బోధనలు ఆ టైంలో లేవు. సో తనంతట తానే ఈ సిద్ధార్థుడిగా ఉన్న బోధిసత్వుడు తన లోపల ఈ 4 ఆర్య సత్యాల జ్ఞానము ఇంకా పటిచ్చ సముపాద జ్ఞానంని పొందాడు. 100 మంది జ్ఞానులకిచ్చిన ఒకసారి భోజన దానం కంటే సమ్యక సంబుద్ధుడికి ఇచ్చిన ఒకసారి భోజన దానం ఇంకా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే వ్యక్తిగతంగా సమ్యక సంబుద్ధుడికి ఇచ్చిన భోజన దానం కన్నా భిక్షు సంఘానికి ఇచ్చిన భోజన దానం ఎక్కువ మహత్ ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా భగవానుడు ఇంకా అతని శిష్యులిద్దరికీ అంటే శిష్య సంఘానికి అంటే భిక్షు సంఘానికి కలిపి ఇచ్చిన ఒకసారి భోజన దానం కన్నా కూడా వాళ్ళు నివసించడానికి కట్టించి ఇచ్చిన విహారం వలన కలిగే మహత్ఫలం ఇంకా గొప్పది. ఇలా వాళ్ళందరూ నివసించడానికి కట్టించి దానం ఇచ్చిన విహారం యొక్క ఫలం కంటే కూడా ఒకరు నేను కూడా కృషితో జ్ఞానిని అవ్వాలి అంటే నా లోపల కూడా ఈ బోధిని పొందాలి లేదా మనసులోని మలినాలన్నింటినీ నిర్మూలించాలి, ఆ మహా అంటే జ్ఞానవంతుడైన భగవానుడి బోధనలను విచక్షణతో పాటిస్తాను అని అలా బోధనలను పాటించి మనసులోని మలినాలను నిర్మూలించిన వారిలో నేను ఒకడిని అవుతాను అని సంకల్పించడం వలన కలిగే మహత్ఫలం ఇంకా గొప్పది. అంటే దానం కన్నా శీలం గొప్పది, శీలం కన్నా కూడా ధ్యానము గొప్పది. అంటే మనసులో ఉన్న చిత్త మలినాలను పోగొట్టుకోవడం అన్నిటికన్నా గొప్ప విషయం. అలా సంకల్పించడం ద్వారా కలిగే ఫలం కంటే, అంటే మనసులో చేసుకున్న సంకల్పం కంటే కూడా ఈ శీలాలను ఆచరించడం ఇంకా గొప్ప విషయం. అంటే జీవహింస చేయకపోవడం, దొంగతనం చేయకపోవడం, వ్యభిచారం చేయకపోవడం, అబద్ధాలు ఆడకుండా ఉండటం, మత్తు పదార్థాలు తీసుకోకపోవడం అనే ఈ 5 నియమాలను పాటించడం వలన కలిగే మహత్ఫలం ఇంకా గొప్పది. అలా 5 నియమాలు పాటించడం ద్వారా కలిగే ఫలం కంటే గాలి ద్వారా పరిమళ సుగంధాన్ని ఆస్వాదించే ఆ కొద్ది క్షణాల పాటు అయినా కూడా, అంటే రెప్పపాటు క్షణమైన లేకపోతే చిటిక వేసినంత క్షణమైన ఈ బ్రహ్మ విహారాలను సాధన చేయడం వలన కలిగే మహత్ఫలం ఇంకా గొప్పది. అంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష వీటిని బ్రహ్మ విహారాలు అంటారు. అంటే శీలం పాటించిన దానికంటే కూడా ఈ బ్రహ్మ విహారాలను సాధన చేయడం ఇంకా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఈ మైత్రి భావనలు అంటే సమస్త ప్రాణులు దీర్ఘాయుష్ కలిగి ఉండి మంచి ఆరోగ్యంతో, సుఖ సంపదలతోటి శాంతితో జీవించాలని, అన్ని దుఃఖాల నుండి బయటపడాలి అని మనసారా కోరుకోవడం. ఇలా కొద్దిపాటి సమయం పాటు మైత్రి భావన ద్వారా పొందే ఫలం కంటే కూడా ఎరుకలో ఉంటూ ఒక్క క్షణం పాటు ఈ శరీర ఇంకా మానసిక ప్రపంచంలో జరుగుతున్న మార్పు అనే సత్యాన్ని, అంటే అనిత్యతను ఉన్నది ఉన్నట్లుగా గమనించడం, ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకోవడం వలన కలిగే మహత్ఫలం ఇంకా ఎంతో గొప్పది అని సుదత్తుడికి భగవానుడు చెప్తాడు. అంటే శరీర ఇంకా మానసిక ప్రపంచంలో జరుగుతున్న మార్పు అనే సత్యం. అంటే ఈ శరీరం ఏం చేస్తుంది? శ్వాసను తీసుకుంటుంది, వదులుతుంది. ఇంకా ఈ శరీరంలో సంవేదనలు ఉత్పన్నమవుతున్నాయి, మారుతున్నాయి, వ్యయమవుతున్నాయి, అంటే గిడుతూ ఉన్నాయి. ఈ వేదనల ఉదయ వ్యయ జ్ఞానం, చిత్తంలోని రాగ ద్వేష మోహాలను జరిగే మార్పులను ఎలా ఉంటే అలా గుర్తించడం, ఇంకా చిత్తంలో పుట్టి నశించే మంచి చెడు గుణాలు వాటిని అలా తెలుసుకుంటూ ఉండడం, అంటే చిత్తానుపశ్యన.
ఇలా ఒక్క రోజైనా చేసినా కానీ అది మిగతా వాటికన్నా కూడా గొప్ప ఫలాన్ని ఇస్తుంది. ఇది విన్న సుదత్తుడి అంటే అనాథ పిండికుడి మనసు చాలా సంతోషించింది. మరలా కొద్ది కాలానికే అతను తిరిగి ధనవంతుడయ్యాడు. బంధువులు, మిత్రులు, ఇతర వ్యాపారులు అప్పుగా తీసుకున్న 18 కోట్ల బంగారు నాణాలు తిరిగి ఇవ్వడం జరిగింది. భద్రంగా దాచిన 18 కోట్ల బంగారు నాణాలు తిరిగి పొందడం జరిగింది. ఇంకా తర్వాత వ్యాపారంలో కూడా 18 కోట్ల బంగారు నాణాలు కలిసి వచ్చాయి. మంచి మనసుతో దానమిస్తే మంచి ఫలితాలు, చెడు మనసుతో దానమిస్తే చెడు ఫలితాలు కలుగుతాయి. అంచేత దానం ఇవ్వాలి అనుకుంటున్నప్పుడు మనసులో సంతోషం ఉండాలి. దానం ఇచ్చేటప్పుడు మనసులో సంతోషం ఉండాలి. దానం ఇచ్చిన తర్వాత కూడా మనసులో అదే సంతోషం ఉండాలి. ఒకసారి అనాథ పిండికుడు భగవానుడి ప్రవచనాలు వినడం కోసమని సాయంత్రం పూట బయలుదేరుతాడు. బయలుదేరే ముందు ప్రతిరోజు కూడా ఏదో ఒకటి విహారానికి తీసుకెళ్ళేవాడు. అంటే మెడిసిన్, లేకపోతే సాయంత్రం తీసుకునే భిక్షువులు పండ్ల రసమో, లేకపోతే భోజన దానమో, అలా ఏదో ఒకటి ప్రతిసారి తీసుకెళ్ళేవాడు. ఒకరోజు ఇంట్లో చూస్తే ఏమీ కనబడలేదు తీసుకెళ్ళడానికి. అయితే తన పెరట్లోకి వెళ్తాడు. వెళ్ళి ఒక 2 గుప్పెట్ల మంచి సారవంతమైన మట్టిని 2 చేతులతోటి తీసుకెళ్ళి జేతవన విహారంలో ఒక చెట్టు చిన్న మొక్క ఉంటుంది కదా, దానికి ఈ మట్టిని వేసి ఇలా సంకల్పించుకుంటాడు. నేను ఇచ్చిన ఈ దానం వలన, అంటే ఈ మట్టి అక్కడ వేయటం వలన అది ఆ మొక్క ఒక సారవంతమైన చెట్టులాగా పెరుగుతుంది. ఆ పెరిగిన చెట్టు కింద ఎంతోమందికి నీడనిస్తుంది. అక్కడ ఎంతోమంది భిక్షువులు వచ్చి కూర్చొని ధ్యానం చేసుకుంటారు. అలాగే గృహస్థులు కూడా వచ్చి కూర్చొని సేద తీరుతారు, భగవానుడి ధమ్మాన్ని వింటారు అని ఇలా సంకల్పించుకొని తర్వాత విహారంలోకి వెళ్ళి భగవానుడి ప్రవచనాన్ని వింటాడు. అంటే దానం ఇవ్వాలి అనే మనసులో ఉద్దేశం ఉండాలి, కానీ ఏమి ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు అనేది ఇంపార్టెంట్ కాదు. ఇచ్చేటప్పుడు కూడా మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉందా లేదా అన్నది చూసుకోవాలి. ఎంతో మైత్రితో ఉన్న చిత్తంతో ఇచ్చిన దానం గొప్ప ఫలాన్ని ఇస్తుంది. దానం కంటే కూడా శీలం ఆచరించడం ఇంకా గొప్ప ఫలం. శీలం కంటే కూడా ధ్యానం చేసి మనసులోని కల్మషాలను పోగొట్టుకోవడం ఇంకా గొప్ప విషయం.
అంటే బోధిసత్వుడిగా ఉన్నప్పుడు ఆయన పూర్వజన్మలో చెప్తున్నాడు కదా, నేను ఎంతో దానాలు ఇచ్చాను, కానీ యోగ్యుడైన వ్యక్తి ఒక్కరు కూడా కనిపించలేదు. సుదత్త, ఇప్పుడు నీ కోసం ఇంతమంది యోగ్యులైన భిక్షువులు ఉన్నారు, భిక్షు సంఘం ఉంది. సో పుణ్యం చేసుకోవడానికి ఇదే సరైన సమయం అని చెప్తాడు భగవానుడు. ఇది ఈరోజు ప్రవచనం.